ప్రభుత్వం ఓవైపు హైడ్రా పేరుతో ఆక్రమణలు తొలగిస్తుంటే ఆదిలాబాద్లో ఇందుకు భిన్నంగా సర్కార్ స్థలాలను కబ్జా చేసే యత్నాలు జరుగుతున్నాయి. ఆదిలాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని హౌసింగ్ బోర్డుకు చెందిన కోటి రూపాయల విలువ చేసే మూడు గుంటల స్థలంపై అక్రమార్కుల కన్ను పడింది. రాత్రికి రాత్రే జేసీబీతో చదును చేసి హౌసింగ్ బోర్డు హద్దురాళ్లను తొలగించి స్థలాన్ని తమ ఆధీనంలోకి తీసుకునే చర్యలు చేపట్టారు. కాలనీ వాసులు స్థానిక కౌన్సిలర్ కబ్జాను అడ్డుకొని హౌసింగ్ బోర్డు అధికారులకు ఫిర్యాదు చేశారు. లేఅవుట్ ప్రతిని చూపించి స్థలాన్ని కాపాడాలని కోరారు.
ఆదిలాబాద్ మున్సిపాలిటీలోని పన్నెండవ వార్డు పరిధిలోని నీ హౌసింగ్ బోర్డు కాలనీకి సంబంధించిన స్థలాన్ని కొంతమంది కబ్జాదారులు కబ్జా చేయడం జరిగింది. ఏదైతే నీ హౌసింగ్ బోర్డు సంబంధించిన ఫౌండేషన్ అనేది మాకు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఇక్కడ ల్యాండ్ మార్క్స్ అనేటి కొన్ని పిల్లర్స్ చేయడం జరిగింది. కొంతమంది కబ్జాదారులు నిన్నొచ్చి కూల్చేసి ఇక్కడున్న సీసీ రోడ్డుని కూడా ధ్వంసం చేయడం జరిగింది. కాలనీవాసులు అడిగితే వారి మీదకి దౌర్జన్యంగా భయ భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది.
దీనికి ఒక గద్దె కట్టడం పిల్లల కొరకని, స్కూల్ పిల్లల కొరకని కౌన్సిలర్ గారు పర్మిషన్ తోటి గద్దె కట్టిస్తే ఆ గద్దెను కూడా డిస్మెంటల్ చేయడం జరిగింది. ఇది అంతా ఈ స్థలం అంతా ప్రభుత్వ స్థలము, హౌసింగ్ బోర్డు స్థలము నిర్ణయించుకున్న తర్వాతనే మీరు పని చేయండి అంటే భయభ్రాంతులు గురి చేయడం జరిగింది.